హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇలా చూడండి, ఇదేంది ఆకులు పట్టుకొచ్చింది అనుకుంటున్నారా? ఇది వచ్చేసి యాపాకు అండి. ఇలా నేను మన రోజు షార్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా, యాపాకు ఎండబెడుతున్నా ఫ్రెండ్స్, కొన్ని ప్రొడక్ట్లు చేస్తాను నేను అనేసి. ఈ యాపాకుతో చాలా ఉపయోగాలు ఉన్నాయి. తర్వాత చాలా రకాల ప్రొడక్ట్ కూడా చేయొచ్చు. అందులో ఈరోజు ఒక ప్రొడక్ట్ చేసి మేము ముందుకు తీసుకొస్తున్నా ఫ్రెండ్స్. మనం ఇంట్లోనే వేపాకు దొరికితే అయిపోయి ఈజీగా ఇంట్లో ఉండే పదార్థాలతోనే మనము బాగా చేసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్ ఏమంటే ఇప్పుడు వానల కాలం, చలికాలం కదా ఫ్రెండ్స్, దోమలు చాలా వస్తూ ఉంటాయి కదా మనకి. దోమల చుట్లు, తర్వాత గుడ్ నైట్ ఇట్లాంటివన్నీ పెడుతూ ఉంటాం కదా, అది కెమికల్ అవి ఇవి కలుపుతూ ఉంటారు కదా. అలా లేకోకుండా ఇలా ఈ ప్రోడక్ట్తో నేను తయారు చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి చూడండి, వేపాకంతా బాగా ఒక రోజంతా ఎండి పెట్టాను ఫ్రెండ్స్. చూడు ఇట్లా అంటే కూడా నులుముపోతా చూడండి. ఒక రోజంతా బాగా 2 రోజులు ఎండబెట్టాను. ఎండిన తర్వాత తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి కర్పూరం అనమాట. ఇలా చూడండి, కర్పూరం కూడా తీసుకున్నాను కొన్ని. ఇక్కడ వచ్చేసి వెల్లుల్లి పట్టు మనం ఇంట్లో దొరికేది కదా. ఇది వచ్చేసి చూడండి ఎర్రగడ్డల పొట్టు, ఇది వచ్చేసి తెల్లగడ్డల పొట్టు, ఇది వచ్చేసి ఎర్రగడ్డల పొట్టు. తర్వాత ఇక్కడ చూడండి కొన్ని లవంగాలు తీసుకున్నా. ఇవన్నీ తీసుకొని బాగా మిక్సీ పట్టి మనం పొడిలాగా చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం పాతకాలంలో వచ్చేసి ఇట్లా ఇవన్నీ తీసుకొని అప్పుడు ఎక్కువ పొయ్యిలు ఉంటుండే కదా ఫ్రెండ్స్ మనకి వచ్చేసి, ఆ నిప్పులు తీసుకొని వచ్చి యాపాకు తర్వాత అవన్నీ వేసేస్తుండ్రి పూర్వం కాలంలో. అలా చేస్తుండ్రు ఫ్రెండ్స్ అప్పుడు పెద్దవాళ్ళు, దోమలు ఇంట్లోకి రాకుండా. ఇప్పుడు మనకు అంత ఓపిక ఎక్కడుంది, ఏదో అలవాటు తెస్తాం పెట్టేస్తాం పదా అంటాము. దానివల్ల అలర్జీ రావడము, కొంతమందికి ఇబ్బంది కలగడం అలా ఉంటుంది కదా. అలా లేకుండా ఇలా కూడా ట్రై చేయొచ్చు అనే ఉద్దేశంతో ఇలా చేసి చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవన్నీ వచ్చేసి మిక్సీ పట్టేస్తాను అనమాట. ఇవన్నీ కలిపి మిక్సీ పట్టేస్తాను చూడండి, అంతా కలిపేస్తాను ఇప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా చూడండి, ఫ్రెండ్స్, మిక్సీ గిన్నె అయితే తీసేసుకున్నా. ఈ వేపాకంతా మిక్సీ గిన్నెలోకి వేసేస్తున్నా. అంతా పౌడర్ లాగా చేసుకోవడం అండి, చాలా చాలా ఉపయోగపడుతుంది. దీని నుంచి మంచి స్మెల్, ఇంట్లో ఏదన్నా నెగిటివిటీ ఉన్నా కూడా వెళ్ళిపోతుంది ఇది. అందుకోసం ఇలా చేస్తారు. ఇప్పుడు చూడండి, నేను వేపాకంతా వేసేసుకున్నా. అందులోకి ఈ వెల్లిపాయల పొట్టు, తర్వాత ఇవన్నీ మొత్తం కూడా వేసేస్తున్నా అనమాట. మనకి ఇంట్లో దొరికే ప్రొడక్టే ఫ్రెండ్స్, మనం బయటది ఏం లేదు. చిన్న దాంతోనే ఈజీగా మనం అనేది ప్రోడక్ట్ రెడీ చేయొచ్చు. ఓకేనా? ఇప్పుడు ఇది వచ్చేసి మిక్సీ పట్టేస్తాను. మిక్సీ పట్టేసి పౌడర్ చూపిస్తాను మీకు. ఇలా చూడండి ఫ్రెండ్స్, అంతా పౌడర్ లాగా పట్టేసా వేసేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి కనీసం ఎంత లేదన్నా వారం 10 రోజులు వస్తుంది ఫ్రెండ్స్. రోజు కొంచెం అలా మనం నైట్ పూట పనుకునేటప్పుడు అలా ఏ రూమ్లో కానీ వేసేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి కర్పూరాలు తీసుకున్నాం కదా, ఇవి మనకి మిక్సీ వేయాల్సిన పని ఏం లేదు. ఇలా చూడండి కర్పూరము, ఇవి వచ్చేసి ఇందులోకి ఇలా నలిమి వేసేసుకోవడమే. ఇలా అంతా మనకి ఇలా నలిమేస్తే పొడి అయిపోతుంది కదా, ఇలా నలిమి వేసేస్తున్నా ఫ్రెండ్స్. ఇలా చూడండి, అలా నలిమి వేసుకోవడం వల్ల మనకి ఈజీగా వెలిగేటప్పుడు ఈజీగా వెలుగుతుంది. ఇలా కలుపుకోవడం అనమాట. ఇదే పొడి ఇట్లే పెట్టేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనం పెట్టేసి నేను చూపిస్తాను అది ఎలా వెలిగియాలనేది కూడా చూపిస్తాను. ఇలా చూడండి, ఇట్లంతా బాగా మనకి నీట్గా కూడా ఇట్లంతా నులిమేసి వేసేసుకోవడమే. ఇంకా ఇది మళ్ళీ మనకి ఎలా వెలిగియాలనేది కూడా ఇప్పుడు చూపిస్తాను మీకు, ఓకేనా? ఇదో ఇలా ఫ్రెండ్స్, మనకు వచ్చేసి ఇలా ఒక మనం మామూలు ఇంట్లో దీపాలు పెట్టుకుంటాం కదా, మట్టి దీపాలు, అది తీసేసుకొని ఇందులోకి మనం కొద్దిగా పౌడర్ వేసుకోవాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా మంచి స్మెల్ వస్తుంది. పౌడర్ వేసుకొని మనం దేవుని రూమ్లో ఏ నూనె వాడతామో అదే నూనె యూజ్ చేయొచ్చు ఫ్రెండ్స్. మనం దేవుని రూమ్లో ఏం నూనె వాడతామో సేమ్ అదే. అలా వేసేసుకొని ఇది పక్కన పెట్టేసుకొని కొద్దిగా అలా కలుపుకుందాం పౌడర్ అంతా. ఇలా కలుపుకోవడం వల్ల మనకి అంత మంచి స్మెల్ వస్తుంది. ఇలా చూడండి, సేమ్ మనం దీపం వెలిగించినట్ల ఇలా వేసేసి ఇలా వేసి మనము దీపంలాగా వెలిగించేసినామంటే గిన చాలా బాగా వెలుగుతుంది. ఆ స్మెల్ అంతా కూడా మంచిగా మనకి వస్తుంది ఫ్రెండ్స్. ఇండ్లంతా కూడా వస్తుంది స్మెల్. అప్పుడు చాలా బాగా దోమలు అన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట ఇలా ఈజీగా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలా దీపం వెలగడం వల్ల ఆ మంచి స్మెల్ అంతా వస్తుందన్నమాట. ఇవన్నీ ప్రొడక్ట్ కలిపాం కదా, ఆ స్మెల్ అంతా అలా ఈజీగా దోమలు వెళ్ళిపోతాయి ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించిందో కూడా ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలాగ రెడీ చేసేసాను. ఇది పెట్టడం వల్ల మనకి ఏ రూమ్లో కావాలంటే ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఆ రూమ్ అంతా మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు దోమలన్నీ కూడా వెళ్ళిపోతాయి. నేనైతే ఇలా తయారు చేశాను ఫ్రెండ్స్. మీకు కూడా ఎవరికైనా నచ్చినట్లుంటే కానీ ఇలా తయారు చేసి ఈజీగా దోమలు అనేది పోగొట్టుకునే ఉద్దేశంగా చేశాను ఫ్రెండ్స్. అలాగే మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా మరి, బాయ్. మళ్ళీ మరి మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. ఓకే మరి, బాయ్, ఉంటా.